రాజ్యం లేదు రైతు లేనిదే రాజ్యం లేదు రైతులేనిదే రాజ్యం లేదు మిర్చి వెంటనే మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి రైతు రాజ్యం లేదు రైతులే వెంటనే మత ప్రకటించాలి రైతుకు వెంటనే మద్దతు ధరకు వెంటనే ఇరవై మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు జై తెలంగాణ రాజ్యం లేదు రైతు లేనిదే మిర్చి రైతులని వెంటని సాటి రావాలి మిర్చి రైతులని రైతు లేనిదే రాజ్యం లేదు వెంటనే ఆదుకో మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి రైతు రైతులేని రైతులేనిదే రాజ్యం లేదు రాజ్యం లేదు మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి మిర్చి రైతుకు వెంటనే

మిర్చి రైతులని వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతుల